భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, భారతదేశంలో అసమానతలు తొలగించడం కోసం భారతదేశ రాజ్యాంగంలో రిజర్వేషన్లు పొందుపరచడం ద్వారా ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ సమానంగా ఈ దేశం అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని భావించిన మహోన్నత నాయకుడు, దళిత వర్గాల ఆశాజ్యోతి, భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మించడంలో అనేక శ్రమలు కోర్చి ప్రపంచంలోనే అత్యంత గొప్పదైన రాజ్యాంగాన్ని భారతదేశానికి అందించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి ఈరోజు నిర్వహించుకుంటా ఉన్నాం. భారతదేశంలోని అసమానతలపైన చిన్ననాటి నుంచి కూడా ఆయన అనేక రకాల వివక్షతలకు గురై వాటన్నిటినీ రూపుమాపడానికి చదువే మార్గమని, చదువు ద్వారానే అభివృద్ధి సాధ్యమని నమ్మి ఆయన గొప్ప చదువులు చదవడం ద్వారా లండన్లోని లండన్ లైబ్రరీ మొత్తాన్ని చదివి భారతదేశంలోనే అత్యంత.